ఇది వచ్చేసి మేరీమాత ఒక బాబు కనబడని చెప్పి అన్నారు కదా, ఇదే ప్లేస్ అనమాట అది. సో ఒక దగ్గర హిందీలో రాసిర్రు, ఒక దగ్గర తమిళ్లో రాసిర్రు, ఇక్కడ ఇంగ్లీష్లో రాసిర్రు చూడండి. అవర్ లేడీస్ ట్యాంక్ అని చెప్పి రాసిర్రు. అంటే 16th సెంచరీలో గుడ్ హెల్త్ అపియర్డ్ అంటే మేరీమాత అపియర్ అయింది అనమాట ఇక్కడ. అంటే మంచి స్వస్థత పొందే విధంగా ఇక్కడ ప్రత్యక్షమైందంట. ఒక బాయ్కి, మిల్క్ బాయ్కి ప్రత్యక్షమైంది. ఆ పిల్లోడు మిల్క్ బాయ్ ఇచ్చిన తర్వాత దానికి బ్లెస్సింగ్స్ ఇచ్చింది అని చెప్పి ఈ ప్లేస్లోనే అని చెప్పి చెప్తున్నారు అనమాట ఇంగ్లీష్లో ఇక్కడ. అప్పటి నుంచి ఇక్కడ ఈ ట్యాంక్ ప్లేస్ వచ్చేసి అవర్ లేడీస్ ట్యాంక్ అని చెప్పి అంటారంట. అప్పటి నుంచి దీన్ని పూజిస్తున్నారు అనమాట. ఇక్కడనే మేరీమాత ప్రత్యక్షమైంది కాబట్టి ఇదే ప్లేస్ అనమాట మెయిన్ ప్రత్యక్షమైంది. ఈ దీనికి ఎదురుగానే ఇక్కడ గుడి పెట్టారు. ఇక్కడ ఈ లోపల గుడి అనమాట, చిన్న గుడి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఒక విగ్రహం ఉంది, ఇక్కడ దేవుంది. చర్చికి రైట్ సైడ్ ఈ చెట్టు, ఇది ఏం చెట్టో తెలియదు కానీ ఈ చెట్టుకి నేను చెప్పింది అనమాట. మొత్తం ఎట్లా కట్టారు చూడండి. సో పిల్లలు కావాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ఖర్చీపు ఉంటాయి కదా, అవి కడతారు. ఇంకా కొంతమంది పేపర్స్ కూడా కట్టిండ్రు చూడండి ఇక్కడ. సో ఇక్కడ కొన్ని పేపర్స్ కూడా కట్టిర్రు. సో పేపర్స్లో వాళ్ళు రాసి పెడతారు. ఇదే ఆ చెట్టు అనమాట. సో వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్పేసి ఈ విధంగా కట్టి పెడుతున్నారు. ఇది వచ్చేసి morning star church అంటారు అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, దగ్గర దగ్గర ఎన్నో వేల మంది పడతారని చెప్పి చెప్తారనమాట. చాలా పెద్ద పెద్ద ఫ్యాన్లు ఉంటాయి, స్టేజ్ అన్నీ చాలా పెద్ద ఉంటాయి. లోపల ఓపెన్ ఉందో లేదో చూస్తాను నేను అక్కడ ఫ్రంట్కి వెళ్ళి, అక్కడ సైడు ఓపెన్ ఉందంటే కానీ లోపల కూడా చూపిస్తాను మీకు. సో mary Matha old church అన్నాం కదా, ఓల్డ్ చర్చ్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. సో మనకు రైట్ సైడ్ అవుతుంది. సో church సైడ్ నుంచి చూస్తే కానీ మనకు లెఫ్ట్ సైడ్ అవుతుంది. ఇదే మొత్తం church, ఇది morning star church అంటారు. చాలా పెద్దగా ఉంటుంది అక్కడ దాకా. సో ఇదే వచ్చేసి morning star church అనమాట. లోపల చాలా పెద్దగా ఉంటుంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇదే స్టేజ్ అనమాట. సో వాక్యం చెప్పడానికి ఏమైనా ఉంటుంది కదా, మెసేజ్ చెప్పడానికి ఇది స్టేజ్. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. సీటింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు.
సో ఇప్పుడు వచ్చేసి నేను స్టేజ్ దగ్గరికి వెళ్తున్నాను. సో రైట్ సైడ్ వచ్చి సౌండ్ స్పీకర్స్, రైట్ లెఫ్ట్ పెద్ద పెద్ద సౌండ్ స్పీకర్స్ అనమాట. మధ్యలో సెంటర్లో కూడా పైన కూడా స్పీకర్స్ పెట్టారు. ఇంత పెద్దగా ఉంది చూడండి స్టేజ్. అది వుడెనో లేకపోతే మార్బుల్సో తెలియదు కానీ డెకరేట్ చేసారు, చాలా బాగుంది. మేరీమాత విగ్రహం ఉంది, మేరీమాత దేవుణ్ణి ఎత్తుకున్నట్టు ఉందన్నమాట, యేసు ప్రభుని. చూడండి ఎంతమంది కూర్చోవచ్చు, చాలా మంది కూర్చోవచ్చు. చూడొచ్చు ఏ విధంగా ఉందో కన్స్ట్రక్షన్ మాత్రం చాలా అంటే హై టెక్నాలజీ వాడి చేసిర్రు. ఎందుకంటే ఒక్క పిల్లర్ కూడా లేదు మధ్యలో. నార్మల్గా ఇట్లాంటివి కడితే అయినా ఒక పిల్లర్ అని ఉండాలి, కానీ ఒక్క పిల్లర్ కూడా లేకుండా కట్టారు చూడండి. సో ఇప్పుడు వచ్చేసి మేరీమాత మెయిన్ church ఉంది కదా, ఇది వచ్చేసి మెయిన్ church. మెయిన్ చర్చ్కి ఆపోజిట్లో బీచ్ ఉంటుంది అనమాట. బీచ్ ఇవన్నీ కూడా లైన్లో మొత్తం షాపింగ్. సో ఇటు సైడ్ అన్నీ కూడా బ్రౌజ్ చేసి మీకు చూపిస్తాను, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ షాపింగ్ ఎట్లున్నాయి, రేట్స్ ఎట్లున్నాయి, ఆ తర్వాత బీచ్ చూపిస్తాను.